Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము హిస్టరీ ప్రాక్టీస్ బిట్స్ని అయితే చక్కగా చూసుకుందాము. సో ప్రాచీన భారతదేశ చరిత్ర అనే టాపిక్కి సంబంధించి ఈ రోజు వీడియోలో మనము కొన్ని బిట్స్ని అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి వచ్చేటువంటి బిట్స్ని అయితే ఎక్స్ప్లెనేషన్ ద్వారా తెలుసుకుందాము. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అన్ని జాబ్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను, ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేయండి. అండ్ ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. లింక్స్ అనేవి ఎగ్జామ్కి వెళ్ళే ముందు తప్పకుండా చక్కగా చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను త్వరగా ప్రిపేర్ చేసేస్తాను. మీరు ఎంతలా సపోర్ట్ చేస్తే నేను అంత వేగంగా వీడియోస్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన జవాబుని గుర్తించండి. ఏ ఆవు అనే జంతువు ఆర్యులకు ప్రధానమైనది. బి ఋగ్వేద యుగంలో శతమానం అనగా వెండి వస్తువు. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So third one is the right answer. A మరియు బి రెండు కూడా మనకి సరైన సమాధానాలే. నేను క్వశ్చన్కి టైం ఎందుకు ఇస్తున్నాను అంటే ఆన్సర్ కామెంట్ చేశారనుకోండి, తప్పైనా రైట్ అయినా మీకు నేను చెప్పేటప్పుడు గుర్తుంటుంది, ఓకేనా? అండ్ అలాగే మన వీడియోస్ లైవ్ రూపంలో కండక్ట్ అవుతాయి కాబట్టి సో మీరు ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? ఏ మరియు B, third one is the right answer. ఇక్కడ ఆవు అనే జంతువు ఆర్యులకు ప్రధానమైనది. ఆర్యులకు ప్రధానమైన జంతువు ఏదమ్మా? ఆవు. అలాగే ఋగ్వేద యుగంలో శతమానం అనగా ఏంటి? వెండి వస్తువు అని అర్థము, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మలివేద కాలంలో ఉన్న చతురాశ్రమ ధర్మాల ప్రస్తావన ఏ ఉపనిషత్లో ఉంది? First one Kautaki Upanishad, second one Jabala Upanishad, third one Mundaka Upanishad, fourth one Chandogya Upanishad. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Jabala Upanishad. మలివేద కాలంలో ఉన్న చతురాశ్రమ ధర్మాల ప్రస్తావన ఏ ఉపనిషత్లో ఉంది? జబాలా ఉపనిషత్లో ఉంది.
సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలన చేసి సరికాని దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, దైవదత్తాధికార సిద్ధాంతాన్ని మొదటిసారిగా ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించారు. సెకండ్ వన్, ఋగ్వేదం తర్వాత యజుర్, సామ మరియు మరియు అథర్వ వేదాలు రచించబడ్డాయి. థర్డ్ వన్, పులి మరియు ఖడ్గమృగం గూర్చి ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. ఫోర్త్ వన్, మలివేద కాలంలో గురుకులాల్లో గణితము, ఖగోళము బోధించేవారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సరి కాని దాన్ని అని అడిగారు. సో గుర్తించండి అమ్మా. Third one is the right answer. ఇది చూసుకోండి, పులి మరియు ఖడ్గమృగం గురించి ఋగ్వేదంలో ప్రస్తావించబడింది అనేది సరికాదు. అంటే ఏంటి, ఈ పులి మరియు ఖడ్గమృగం గురించి ఋగ్వేదంలో ప్రస్తావించబడలేదు. మరి ఏంటేంటి, దైవదత్తాధికార సిద్ధాంతాన్ని మొదటిసారిగా ఎక్కడ ప్రస్తావించారు? ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించారు. దైవదత్తాధికార సిద్ధాంతాన్ని ఎక్కడ ప్ర ఎక్కడ ప్రస్తావించారు? ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించారు. అలాగే ఋగ్వేదం తర్వాత యజుర్వేదం, ఆ తర్వాత సామవేదం, ఆ తర్వాత అథర్వణ వేదాలు మనకి రచించబడ్డాయి. ఫస్ట్ ఋగ్వేదం, సెకండ్ వన్ యజుర్వేదం, థర్డ్ వన్ సామవేదం, ఫోర్త్ వన్ అథర్వణ వేదం. ఈ విధంగా ఒక లైన్ ప్రకారం అయితే ఈ వేదాలు రచించబడ్డాయి. తర్వాత మలివేద కాలంలో గురుకులాల్లో గణితము, ఖగోళము బోధించేవారు. మలివేద కాలంలో గురుకులాల్లో ఏమేం బోధించేవారు? గణితము, ఖగోళము కూడా బోధించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, రాచరిక వ్యవస్థ బలపరుచుకోవడానికి మలివేదంలో రాజులు నిర్వహించిన వివిధ యాగాలను జతపరచండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏ అశ్వమేధం, బి వాజపేయం, సి రథయాత్ర, D Rajasuyam. So right side first one పొరుగు రాజ్యాలపై రాజు అధికారం పొందేందుకు, సెకండ్ వన్ రథం పందాలలో గెలుపు పొందడానికై మున్ మునుపు చేసేది, థర్డ్ వన్ దాయాదులు అంతరింపచేసి రాజుకు ప్రజలపై అధికారం పొందడము కోసము, ఫోర్త్ వన్ రాజుకు సర్వాధికారాలు ఏర్పడడం కోసం. So options first one A one, B two, C three, D four, second one A two, B one, C four, D three, third one A two, B four, C three, D one, fourth one A one, B three, C two, D four. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A one, B two, C three, D four. అశ్వమేధ యాగం అంటే ఏంటి? పొరుగు రాజ్యాలపై రాజు అధికారం పొందేందుకు రాజులు నిర్వహించేవారు. అశ్వమేధ యాగం ఎందుకు నిర్వహించేవారు? పొరుగు రాజ్యాలపై రాజు అధికారం కోసం నిర్వహించేవారు. అలాగే వాజపేయి యాగం అంటే రథం పందాలలో గెలుపు పొందడానికి మునుపు చేసేది. రథం పందాలలో గెలుపు పొందడానికి మునుపు చేసే యాగాన్ని వాజపేయి యాగం అంటారు. అలాగే రథయాత్ర యాగం అంటే దాయాదులను అంతరింపచేసి రాజుకు ప్రజలపై అధికారం పొందడం కోసం చేసేది రథయాత్ర యాగము. అలాగే రాజసూయ యాగం అంటే ఏంటి? రాజుకు సర్వాధికారాలు ఏర్పడడం కోసం చేసే యాగాన్ని రాజసూయ యాగము అంటారు. అశ్వమేధం అంటే పొరుగు రాజ్యాలపై రాజు అధికారం పొందేందుకు, వాజపేయం అంటే రథం పందాలలో గెలుపు పొందడానికి ముందు చేసేది, రథయాత్ర అంటే దాయాదులను అంతరింపచేసి రాజుకు ప్రజలపై అధికారం పొందడం కోసం, రాజసూయం అంటే రాజుకు సర్వాధికారాలు ఏర్పడడం కోసం చేసేది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. ఏ ఆశ్రమ విధానం, బి విశ్వ ఆవిర్భావం, సి పృథ్వీ, డి మూడు ఆశ్రమాలు. So right side right side చూసుకుంటే first one Chandogya Upanishad, second one Bhudevi, third one Rigveda పదవ మండలం, ఫోర్త్ వన్ ఐతరేయ బ్రాహ్మణం. సో ఆప్షన్స్ చూసుకుంటే first one A one, B two, C three, D four, second one A four, B three, C two, D one, third one A two, B one, C four, D three, fourth one A one, B three, C four, D two. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ. ఒకసారి చూసుకోండి. ఇక్కడ A four, B three, C two, D one. ఆశ్రమ విధానం అంటే ఐతరేయ బ్రాహ్మణం అమ్మ. ఆశ్రమ విధానం ఎందులో ఉంది? ఐతరేయ బ్రాహ్మణంలో ఉంది. అలాగే విశ్వ ఆవిర్భావం వచ్చేసరికి మనకి ఋగ్వేద పదవ మండలంలో ఉంది. విశ్వం యొక్క ఆవిర్భావం ఎందులో ఉంది? ఋగ్వేద పదవ మండలంలో ఉంది. అలాగే పృథ్వీ అనేది ఎక్కడ ఉంది? భూదేవిలో ఉంది. పృథ్వీ అనేది భూదేవిలో ఉంది. అలాగే మూడు ఆశ్రమాలు వచ్చేసరికి చందోగ్య ఉపనిషత్తులో ఉంది. మూడు ఆశ్రమాలది ఎక్కడ ఉంది? చందోగ్య ఉపనిషత్తులో రాయబడి ఉంది. ఈ విధంగా అయితే మనకి ఉండడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, మలివేద కాలంలో చర్వాకులు ఇతిహాసం సత్యం పరం మిథ్య అనే వాదించారు. సెకండ్ వన్, కథోపనిషత్తులో మృత్యువు గురించి ప్రస్తావన కలదు. థర్డ్ వన్, మలివేద కాలంలో వింధ్య పర్వతాలు వర్ణించబడ్డాయి. ఫోర్త్ వన్, సతీ సహగమనం గురించి సామవేదంలో మొదటిసారిగా పేర్కొన్నారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So answer fourth one is the right answer అమ్మా. సరి కానిది వచ్చేసరికి సతీ సహగమనం గురించి సామవేదంలో మొదటిసారిగా పేర్కొన్నారనేది కాదు, అంటే సతీ సహగమనం గురించి సామవేదంలో పేర్కొన్నారు. సో ఫస్ట్ వన్, మలివేద కాలంలో శర్వాకులు ఇహం సత్యం పరం మిథ్య అని వాదించేవారు. మలివేద కాలంలో శర్వాకులు ఏమని వాదించేవారు? ఇహం సత్యం పరం మిథ్య అని వాదించేవారు. అలాగే కథోపనిషత్తులో దేని గురించి ప్రస్తావన కలదు? మృత్యువు గురించి ప్రస్తావన కలదు. కథోపనిషత్తులో దేని గురించి ప్రస్తావన కలదమ్మా? మృత్యువు గురించి ప్రస్తావన కలదు. అలాగే మలివేద కాలంలో వింధ్య పర్వతాలు వర్ణించబడ్డాయి. మలివేద కాలంలో దేని గురించి వర్ణింపబడ్డాయి? వింధ్య పర్వతాల గురించి వర్ణింపబడ్డాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, శూద్రుల గురించి మొదటిసారి ఏ ఋగ్వేద మండలంలో ప్రస్తావించారు? ఫస్ట్ వన్ మూడవ మండలం, సెకండ్ వన్ ఏడవ మండలం, థర్డ్ వన్ ఐదవ మండలం, ఫోర్త్ వన్ పదవ మండలం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer, పదవ మండలం. శూద్రులను గురించి మొదటిసారి ఏ ఋగ్వేద మండలంలో ప్రస్తావించారమ్మా? పదవ మండలంలో ప్రస్తావించారు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని అనుసరించి సరైన జవాబును గుర్తించండి. ఏ మలివేద కాలంలో వ్యవసాయానికి సంబంధించిన దానిలో ఉపయోగించిన కరిష్మా అనే ఎరువు ఆవు పేడ. బి ఇనుము ఇనుమును వేదాల్లో శ్యామ అని పిలిచేవారు. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏ మాత్రమే, థర్డ్ వన్ బి మాత్రమే, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A మరియు బి ఈ రెండు కూడా మనకి సరైనవే. ఏంటంటే మలివేద కాలంలో వ్యవసాయానికి సంబంధించిన దానిలో ఉపయోగించిన కరిష్మా అనే ఎరువును ఆవు పేడ అనేవారు. ఆవు పేడనే మనకి మలివేద కాలంలో వ్యవసాయానికి సంబంధించిన దానిలో ఉపయోగించిన కరిష్మా. అలాగే ఇనుమును వేదాల్లో శ్యామ అని పిలిచేవారు. ఇనుమును వేదాల్లో ఏమని పిలిచేవారు? శ్యామ అని పిలిచేవారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలం అంతరించిపోవడానికి గల కారణాలు పరిశీలించి సరైన జవాబును గుర్తించండి. ఏ వైదిక మతం కర్మకాండల మతంగా మారడం వలన, బి జంతు బలులు అధిక స్థాయిని చేరడం వలన, సి సంస్కృత భాష క్లిష్టమైనందువలన. So options first one A మరియు సి, సెకండ్ వన్ ఏ మరియు బి, థర్డ్ వన్ బి మరియు C, fourth one A B మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So option fourth one is the right answer. చూసుకోండి ఒకసారి, ఏబి మరియు సి. వేదకాలం అంతరించిపోవడానికి గల కారణాలు పరిశీలించి సరైన జవాబు వచ్చేసరికి వైదిక మతం కర్మకాండల మతంగా మారడం వల్ల వేదకాలం అంతరించిపోయింది. అలాగే జంతు బలులు అధిక స్థాయిని చేరడం వలన కూడా వేదకాలం అంతరించిపోయింది. సంస్కృత భాష క్లిష్టమైనందువలన కూడా మనకి వేదకాలం అంతరించిపోవడానికి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని అనుసరించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ పురాణాలు మరియు సాహిత్యం ప్రకారం ఋషభనాథుడు తొలి తీర్థంకరుడు, బి పార్శ్వనాథుడు ఇరవై మూడవ తీర్థంకరుడు, సి ఇరవై నాలుగవ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏ మరియు సి, థర్డ్ వన్ బి మరియు C, fourth one A B మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. A B మరియు సి సరైన సమాధానాలు. పురాణాలు మరియు సాహిత్యం ప్రకారం వృషభనాథుడు తొలి తీర్థంకరుడు. పురాణాలు మరియు సాహిత్యం ప్రకారం తొలి తీర్థంకరుడు ఎవరు? వృషభనాథుడు. అలాగే పార్శ్వనాథుడు అనేవారు ఎన్నవ తీర్థంకరుడు? ఇరవై మూడు ఇరవై మూడవ తీర్థంకరుడు ఎవరు అంటే పార్శ్వనాథుడు. సి ఇరవై నాలుగవ తీర్థంకరుడు ఎవరు అంటే వర్ధమాన మహావీరుడు. ఇరవై నాలుగవ తీర్థంకరుడు ఎవరమ్మా? వర్ధమాన మహావీరుడు. సో ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలించి సరి కాని వాక్యాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, మహావీరుడు రిజపాలికా నదీ తీరం సాల్ వృక్షం జృంభికా గ్రామం వద్ద జీనత్వం పొందాడు. సెకండ్ వన్, నిరాహార దీక్ష చేసి శరీరాన్ని శుష్కింపజేస్తూ మరణించడం సల్లేఖన వ్రతం అంటారు. థర్డ్ వన్, మహావీరుడికి కేవలి, జిన అనే బిరుదులు కలవు. ఫోర్త్ వన్, మహావీరుడి మగధ పాలకులు ఆదరించలేదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మనకి ఇక్కడ క్వశ్చన్ సరికాని దాన్ని గుర్తించమన్నాడు. Fourth one is the right answer అమ్మా. ఇది సరికానిది అంటే మహావీరుడిని మగధ పాలకులు ఆదరించలేదు అనేది సరికానిది. మరి సరైనది ఏంటి? మహావీరుడిని మగధ పాలకులు ఆదరించారు. అలాగే మహావీరుడు రిజపాలికా నదీ తీరం సాల్ వృక్షం జృంభికా గ్రామం వద్ద జీనత్వం పొందాడు. ఎక్కడా? రిజపాలికా నదీ తీరం సాల్ వృక్షం జృంభికా గ్రామం వద్ద జీనత్వం పొందాడు. అలాగే నిరాహార దీక్ష చేసి శరీరాన్ని శుష్కింపజేస్తూ మరణించడం సల్లేఖన వ్రతం అంటారు. నిరాహార దీక్ష చేసి శరీరాన్ని శుష్కింపజేస్తూ మరణించడాన్ని సల్లేఖన వ్రతం అంటారు. అలాగే మహావీరుడికి కేవలి, జిన అనే బిరుదులు కలవు. మహావీరుడికి ఉన్నటువంటి బిరుదులు ఏంటంటే కేవలి మరియు జిన. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించి సరైన జవాబును గుర్తించండి. ఏ చంద్రగుప్తుడు పాటలీపుత్ర ప్రదేశంలో మొదటి జైన పరిషత్ను నిర్వహించాడు. బి జైన మతం రెండు భాగాలుగా విడిపోయింది, వారు దక్షిణాది జైన్లు మరియు మగధ జైన్లు. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ బి ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏవి కావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. A మరియు బి రెండు కూడా మనకి సరైనవే. ఏంటంటే చంద్రగుప్తుడు పాటలీపుత్ర ప్రదేశంలో మొదటి జైన పరిషత్ను నిర్వహించాడు. మొదటి జైన పరిషత్ని ఎవరు నిర్వహించారు? చంద్రగుప్తుడు. ఎక్కడ? పాటలీపుత్ర ప్రదేశంలో.
బి జైన మతం రెండు భాగాలుగా విడిపోయింది. వారు దక్షిణాది జైనులు మరియు మగధ జైనులు. జైన మతం రెండు భాగాలుగా విడిపోయి ఏమేమిగా తయారైంది? ఒకటి దక్షిణాది జైనులు మరియు మగధ జైనులు. ఓకేనా? సో ఈ రెండు కూడా మనకి సరైనవే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. కవి ఏ మహావీరుడు, బి అమోఘవర్ష, సి ధనపాల, డి మునిచంద్రుడు. సో గ్రంథం వచ్చేసరికి ఫస్ట్ వన్ గాథాకోశ, సెకండ్ వన్ సూత్రాంగాలు, థర్డ్ వన్ ప్రశ్నోత్తర Ratnamalika, fourth one Tilakamanjari. So options first one A two, B three, C four, D one, second one A one, B two, C three, D four, third one A three, B four, C one, D two, fourth one A three, B one, C four, D two. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A two, B three, C four, D one. మహావీరుడు వచ్చేసరికి సూత్రాంగాలు గ్రంథం రచించాడమ్మా. మహావీరుడు ఏం రచించాడు? సూత్రాంగాలు అనే గ్రంథాన్ని రచించాడు. అలాగే అమోఘవర్షుడు ప్రశ్నోత్తర రత్నమాలికను రచించాడు. అమోఘవర్షుడు రచించిన గ్రంథం ప్రశ్నోత్తర రత్నమాలిక. ధనపాలుడు వచ్చేసరికి ఇక్కడ తిలకమంజరి గ్రంథాన్ని రచించాడు. ధనపాలుడు తిలకమంజరి అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత మునిచంద్రుడు వచ్చేసరికి గాథాకోశ గ్రంథాన్ని రచించాడు. మునిచంద్రుడు గాథాకోశ రచన గ్రంథాన్ని రచించాడు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలించి సరైన జవాబును గుర్తించండి. ఏ ఖారవేలుడు జైనుల కోసం ఉదయగిరి కొండల్లో గుహలను త్రవ్వించాడు. బి గుప్తుల కాలంలో జైన మతం క్షీణ దశకు చేరుకుంది. సి రత్నమాలికను అమోఘవర్షుడు రచించాడు. డి జైన తీర్థంకరుల విగ్రహాలు నాగార్జున కొండలో లభించాయి. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏబి మరియు సి, థర్డ్ వన్ ఏబి మరియు డి, ఫోర్త్ వన్ ఏబిసి మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, A B మరియు సి అమ్మ. ఇక్కడ చూసుకోండి, ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. ఖారవేలుడు ఎవరి కోసం ఉదయగిరి కొండల్లో గృహ గుహలను తవ్వించాడు? జైనుల కోసం. ఇది మనకి సరైంది. అలాగే గుప్తుల కాలంలో జైన మతం క్షీణ దశకు చేరుకుంది. ఎవరి కాలంలో జైన మతం క్షీణ దశకు చేరుకుంది? గుప్తుల కాలంలో. అలాగే రత్నమాలికను అమోఘవర్షుడు రచించాడు. రత్నమాలికను రచించింది ఎవరు? అమోఘవర్షుడు. మరి ఇక్కడ జైన తీర్థంకరుల విగ్రహాలు అనేవి నాగార్జున కొండల్లో లభించాయి అనేది మనకి ఇక్కడ తప్పమ్మ. జైన తీర్థంకరుల విగ్రహాలు నాగార్జున కొండలో లభించలేదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్, మొఘల్ చక్రవర్తి అక్బర్ జైన మతాన్ని ఆరాధించాడు. సెకండ్ వన్, విద్యాదేవి అనే స్త్రీ దేవతను జైనులు పూజించారు. థర్డ్ వన్, విద్యాలయాలు మరియు విద్యాభివృద్ధి కోసం జైనులు కృషి చేశారు. ఫోర్త్ వన్, జైన మతుల ప్రస్తావన తీసుకొచ్చిన చైనా యాత్రికుడు ఫాహియాన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి.
వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బిట్స్ వీడియోస్, అలాగే సబ్జెక్ట్ వీడియోస్, క్లాసెస్, ఇలా ఏ వీడియోస్ ఏ కాంపిటేటివ్కి ఎగ్జామ్కి కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Fourth one is the right answer అమ్మా. సరి కానిది వచ్చేసరికి జైనమతుల ప్రస్తావన తీర్చుకొచ్చిన చైనా యాత్రికుడు ఫాహియాన్ అనేది తప్పు. మరి ఇక్కడ రైట్ అయిన చూసుకుంటే మొఘల్ చక్రవర్తి అక్బర్ జైన మతాన్ని ఆరంభించారు. మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ ఏ మతాన్ని ఆరాధించాడు? జైన మతాన్ని. అలాగే విద్యాదేవి అనే స్త్రీ దేవతను ఎవరు పూజించారు? జైనులు పూజించారు. జైనులు పూజించిన దేవత ఎవరు? విద్యాదేవి అనే స్త్రీ. అలాగే విద్యాలయాలు మరియు విద్యాభివృద్ధి కోసం జైనులు కృషి చేశారు. జైనులు విద్యాలయాలు మరియు విద్యాభివృద్ధి కోసం కృషి చేయడం జరిగింది. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన వీడియోస్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.